అందరికీ హాయ్, మేము మంచిగున్నాం, మీరైతే బాగున్నారా? నిన్న మొన్న వీడియోలు చేసినాం, చేసి పెట్టినాం, ఉన్న కాడికి తెలిసిన ఇన్ఫర్మేషన్ కాడికి అయితే పెట్టినాం. ఈరోజు టాపిక్ ఏంటంటే, కంటెంట్ చేస్తుండ్రు. కంటెంట్ చేసే దాంట్లో మీరు మీ ఓన్ కంటెంట్ ఉండాలని చెప్పి ప్రతి వీడియోలో మీకు చెప్తున్నా నేను. మీ ఓన్ వీడియోస్ దాంట్లో మీ ఓన్ కంటెంటే చేయాలి, వేరే కంటెంట్ చేయరాదు. మీ ఫేస్ కనిపించాలి, మీ వాయిస్ రావాలి. వాయిస్ వస్తేనే, మీ ఫేస్ కనిపిస్తేనే మీకు ఆ youtube అనేది అల్గోరిథం అనేది మీరు అలవాటు కావాలి. అలవాటు అయితేనే వస్తుంది ఏదైనా సరే చేయడానికే. ఎవరో చెప్పింది కదా అని చెప్పి దాంట్లో దిగి ఊరికే పరిచయం కాకుండా మేము దీంట్లోనే దిగి దిగి మీరు ఇది చేసుకోవాలని చెప్పి ఏం మేము చెప్తలేము. మీరు ప్రాపర్గా దానికి మంచి కోర్సులు ఉన్నాయి. ఛానల్ స్టార్ట్ చేయాలంటారంటే ఊరికేనే మందిని చూసి స్టార్ట్ చేయరాదు, youtube లో వీడియోలు చూసి స్టార్ట్ చేయరాదు. ఇన్ఫర్మేషన్ మీకు తెలుసుకొని మంచిగా నేర్చుకోవాలి. నేర్చుకున్న తర్వాత మీరు స్టార్ట్ చేయండి, వద్దంటలేము. నిన్న వీడియో సాయంత్రం నిన్న రాలేదు, పెట్టలేని వీడియో, నాకు వేరే పని ఉండే, పెట్టలే నిన్న వీడియో. ఈరోజు వస్తుంది. ఇగో ఇప్పుడు తీస్తున్న వీడియో మళ్ళీ ఎడిటింగ్ చేసి మళ్ళీ ఈరోజు సాయంత్రం వస్తుంది ఈ వీడియో. ఎట్లా అంటారంటే, మీరు చేసే ఓన్ కంటెంట్లో మీ ఫేసే కనిపించాలి. నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను. నేను మీరు బాగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటారంటే, మీ ఓన్ కంటెంటు, మీ ఫేసు, మీ ఏదైతే మీరు తీస్తున్నారో అది ప్యూర్ ఒరిజినల్గా ఉండాలి. వేరే వాళ్ళ వీడియోస్ డౌన్లోడ్ చేసుకొని వచ్చి మీ దానికి అటాచ్మెంట్ చేసి మీరు youtube లో పెట్టొద్దు. పెడితే ఏమవుతుంది అంటారంటే కాపీరైట్ స్ట్రైక్ వేస్తారు వాళ్ళు. ఒకటే విషయం అర్థం ఏంటంటారంటే, వేరే వాళ్ళ వీడియోస్ తీసుకొచ్చి మన దాంట్లో పెడితే అది వేరే వాళ్ళ తీసుకొచ్చి మనం తింటే అట్లా అవుతుంది, అట్లా కాదు. అట్లా youtube లో చాలా స్టాండర్డ్గా రూల్స్ ఉంటాయి youtube లో. మీరు దీంట్లో ఇంకొక విషయం ఏంటంటారంటే, దీంట్లో ఇంపార్టెంట్ విషయం ఏంటంటారంటే, youtube దాంట్లో రెండు ఉన్నాయి ఆప్షన్లు. క్రియేటివ్ కామన్ లైసెన్స్ అని ఒకటి ఉంటుంది, YouTube స్టాండర్డ్ లైసెన్స్ అని ఒకటి ఉంటుంది. రెండు లైసెన్స్ ఉంటాయి. మీరు ఇట్లే మీరు డౌన్లోడ్ చేసి చేసిన దానికి మీరు ఏదన్నా చిన్నగా యూజ్ చేసుకుంటే, మీరు ఇప్పుడు ఇంత వీడియోలు ఉన్నది, ఈ వీడియోలో ఎవరిదైనా సరే వీడియో కొంచెం క్లిప్ అది ఎంత ఒక 5 సెకండ్లు 6 సెకండ్లు యూజ్ చేసుకుంటే కింద లైసెన్స్ చేంజ్ చేయాలి. క్రియేటివ్ కామన్ లైసెన్స్ అని ఉంటుంది. అది మీరు పెట్టేసుకొని వస్తే మీకు కాపీరైట్ స్ట్రైక్ అనేది రాదు.
పెట్టుకోవాలనుకుంటే. అది మీరు సెకండ్ దాన్ని యూజ్ చేయాలనుకుంటే హెడేక్ ఉంటుంది. అందుకోసమే మీకు ఇవన్నీ ఏం లేకుండా ఓన్లీ ప్యూర్ ఒరిజినల్గా కంటెంట్ చేయాలని చెప్పి ప్రతి వీడియోలో మీకు చెప్తున్నా. ప్రతి వీడియోలో ఒక 4-5 నిమిషాలనే చెప్తున్నా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి. ఎందుకు చెప్తున్నా అంటే మీరు ఓన్గా కంటెంట్ చేయాలంటారని చెప్పి. వేరే వాళ్ళ వీడియోస్ తీసుకొచ్చి మన దాంట్లో పెట్టుకున్నాం అనుకో, అవి ఎప్పటికీ నెగలే, అవి మనది ఎప్పుడు పోకుండా పోతుంది అట్లా. అందుకే చెప్తున్నా, వేరే వాళ్ళ తీసుకొచ్చి మీ దాంట్లో పెట్టకండి. నువ్వు ఏం చేయగలుగుతున్నావు అనేది నువ్వు మంచిగా ప్యూర్గా ఉన్న ఎంత వీడియో అయినా సరే నీ ఓన్గా చేసే కంటెంట్ మీ దాంట్లో పెట్టుకోండి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నీకు మీరు చూస్తున్న ఛానల్కు 50 గంటలు 50 అవర్స్ వాచ్ టైం వచ్చింది. నిన్న ఒక మెసేజ్ వచ్చింది, 50 hours watch time great job అని చెప్పి ఒక మెసేజ్ వచ్చింది. వస్తుంది కదా, మీరు ఇప్పుడు youtube ఛానల్ ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది, కొత్త వ్యూవర్స్ ఉన్న వాళ్ళకి ఏందబ్బా అంటారు అనుకుంటారు. youtube ఛానల్ ఉన్న వాళ్ళకి 50 అవర్స్ అయింది, తక్కువ డేస్లోనే అంతగానం రీచ్ వచ్చింది, గ్రేట్ జాబ్ అని చెప్పి ఒక మెసేజ్ వచ్చింది. ఇవన్నిటికీ ఏమిటికి పైసలు ఏమిటికి రాకుండా కూడా మేము ఇట్లా ఇన్ఫర్మేషన్ ఇట్లా వదిలి ఇట్లా చెప్పేటందుకు youtube వాడు ఒక మెసేజ్ పంపించిన చూసినా కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది అంతే. దానికోసం ఈ వీడియో చేసుడు. మీరు కంటెంట్ ఇంకా మంచి మంచి కంటెంట్ చేస్తే మంచి మంచిగా సపోర్ట్ చేస్తారు, సపోర్ట్ చేస్తారు. జరా మీకు తలుపు తీసేస్తాం మళ్ళీ ఇట్లా. ఇగో ఇది మా ఇంట్లో నిలబడి చేస్తున్నా, ఎందుకంటున్నా అంటే ఫోకస్ మంచిగా వీడియో క్వాలిటీ రావాలని చెప్పి అట్లా తలుపు మూసుకోకపోతే మళ్ళీ తలుపు తెరిచి వస్తున్నా. మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఒకటి ఏంటంటారంటే, మీరు వీడియో చేసినాక డిస్క్రిప్షన్ కంటెంట్ మీద టైటిల్ మంచిగా వేయండి. లేట్ అయినా పర్లేదు, వారానికి ఒక్కసారి వీడియో పెట్టినా కూడా మీద డిస్క్రిప్షన్ టైటిల్ అనేది మంచిగా రాయాలి. నీట్గా రాసి మంచి అర్థం పర్థం ఉన్న మంచి ఆలోచించండి, ఆలోచించి మంచిగా రాయండి. మంచిగా రాస్తే మీ దానికి మంచిగా వ్యూస్ వస్తాయి. మీకు టైటిల్తోని డిస్క్రిప్షన్తోని ఏమిటితోని సంబంధం లేకుండా ఉండాలంటే నేను చెప్తా ఒకటే ట్రిక్ చూడు మీకు. ఏంటంటారంటే మీరు మాట్లాడే వాయిస్ అనేది క్వాలిటీగా ఉండాలి, మంచిగా ఉండాలి. ఏం మాట్లాడుతున్నా youtube వల్గరిజంకి అర్థం కావాలి. youtube వల్గరిజంకి అర్థమైతే అది మొత్తం రీచ్ చేస్తారు, అందరికీ రీచ్ చేస్తారు, మంచిగా జనాలు మంచిగా చూస్తారు, మంచి రీచ్ అనేది మీకు వస్తుంది మీ ఏదైతే పెట్టుకుంటో దానికి. అదొకటి. మీరు ఏవైతే చేస్తున్నారో రెగ్యులర్గా చేయాలి. రెగ్యులర్గా ఉంటేనే మీకు వర్కౌట్ అవుతుంది. అప్పుడు ఒకసారి ఇప్పుడు ఒకసారి పెట్టి వదిలేసింది అనుకో, ఛానల్ ఏం చేసి అంటే అవి ముందరకు పోవు, అట్లే ఉంటాయి, ఇక అయిపోతాయి. అట్లా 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 చేయకుండా. ఇంకో విషయం ఏంటంటారంటే తమ్నేళ్ళు మంచిగా నీట్గా ఉండాలి. తమ్నేల్ అంటే తమ్నేల్లో నువ్వు ఈ వీడియోలో మొత్తం అంతా నువ్వు ఏం చెప్తున్నావు ఇన్ఫర్మేషన్ ఒకటే టైటిల్ అర్థమయ్యేటట్లు ఆలోచించి రాయాలి. నువ్వు దేని గురించి చేస్తున్నావు వీడియో, ఆ వీడియో మొత్తం అంతా కలిపి టైటిల్ ఒకటే ఇవ్వాలి. దాన్నే తమ్నేలు మంచి ఫోటో డిజైన్ ఉంటేనే ఇట్లా వచ్చి క్లిక్ చేస్తారు, క్లిక్ చేసి చూస్తారు ఏముంది ఈ వీడియోలో అంటారని చూస్తారు. దాంట్లో మంచిగా ఉండాలి, నీట్గా ఉండాలి. చెప్పేది 4 ముక్కలైనా సరే ఏమైనా సరే అవి మాటలైనా సరే 4 ముక్కలైనా ఇన్ఫర్మేషన్ ఉండాలి, మంచిగా ఉండాలి. ఇది ఒకటి.
ఇంకొకటి ఏందంటానంటే దీనికి పెట్టడం నేను చెప్పినా కదా, మొత్తం ఇవే నడుస్తున్నాయి. వేరే వాళ్ళ వీడియోలో అటాచ్ చేసుడు, వాయిస్ ఓవర్ వేరే వాళ్ళది ఇచ్చుడు. ఎందుకంటే ఆత్రం ఎక్కువ, ఆశ ఎక్కువ, తొందర రావాలి, తొందరగా నెగ్గాలి, తొందరగా ఇదేందని చూడాలి. అట్లా చూసిన వాళ్ళు అట్లా అట్లా దీంట్లో యూట్యూబ్లో దక్కరు. నేను మంచి అనుభవంతో చెప్తున్నా, నేను తొందర పడితే యూట్యూబ్లో మాత్రం నెగ్గరు. నువ్వు రోజు ఎట్లా అన్నం ఎట్లా తింటావో ఇది కూడా ఒక డైలీ పని, ఒక పని అంతే. అన్ని పనులు ఇడిచిపెట్టి దీని మీద నువ్వు వాడ అంటలేను. నువ్వు పని చేసుకుంటా, ఇది ప్యాసివ్ ఇన్కమ్ అంటారు దీన్ని. అంటే ఇది క్రియేట్ చేసుకోవాలి, అట్లా ప్యాసివ్ ఇన్కమ్ కింద క్రియేట్ చేసుకోవాలి. ఛానల్ని క్రియేట్ చేసుకొని మంచిగా ఇన్ఫర్మేటివ్గా చెప్తే ఒక మంచిగా ఇదవుతుంది. చాలా ఉన్నాయని చెప్పిన నేను. దాంట్లో లిస్ట్ ఉన్నది, దాంట్లో మీరు రిజిస్టర్ అయితే దాంట్లో లిస్ట్ ఉంటుంది. మంచిగా మీకు ఏ కేటగిరీ కావాలంటే నువ్వేం చేస్తున్నావు అనేది చెప్తే సరిపోతుంది దాంట్లో. ఇంకొకటి మానిటైజ్ అంటారంటే దీన్ని youtube కూడా అప్పుడే నువ్వు వీడియోస్ పెట్టిందాడే నువ్వు మంచిగా చేస్తున్నావుగా అని చెప్పి అప్పుడు అప్పుడు ఇయ్యడు. దానికి టైం ఉంటుంది, దాని లెక్కలు దానికి ఉంటాయి. దానికి వాచ్ టైం అని చెప్పి సబ్స్క్రైబర్స్ అని చెప్పి కొన్ని ఇట్లా ఇట్లా ఉంటుంది. అప్పుడు ఇంకా చాలా ఎక్కువ రూల్స్ ఉండే, చాలా ఎక్కువ రూల్స్ ఉండే అప్పుడు. కానీ ఇప్పుడు అన్నీ తగ్గించారు. ఎందుకంటే ఎక్కువ మంది చేయాలి, ఎక్కువ మంది చేసి ఇప్పుడు ఏదైనా సరే youtube వానికి ఎక్కువ ఛానల్స్ ఉంటే వానికి మంచి ఆదాయం వస్తుంది. ఆదాయం వచ్చిన దానికి మీ youtube ఛానల్ దానికి ఏమైనా అడ్వర్టైజ్మెంట్లు పడ్డాయనుకో మీకు పైసలు వస్తాయి గట్లా. అందుకోసం అని చెప్పి మంచిగా ఉండాలి. ఈ ఇట్లా ఇన్ఫర్మేటివ్గా లేని ఛానల్ అన్నీ ఏం చేస్తారు, మొత్తం వాళ్ళు లిస్ట్ అవుట్ చేసుకుంటూ వస్తారు. ఆ లిస్టులో మీ ఛానల్ వచ్చినప్పుడు లేపేస్తారు ఛానల్ని, అట్లా డిలీట్ చేస్తారు. డిలీట్ అవుతుంది. డిలీట్ అయితే మీరు చేసిన కష్టం అంతా వృధాగా అవుతుంది. అందుకే మీరు చేసే పని ప్రాపర్గా స్టార్టింగ్ నుంచి ప్రాపర్గా చేసుకుంటూ రావాలి. మీకు ప్రతి వీడియో లాస్ట్ ఎండింగ్లో కూడా నేను ఒక 2-3 సెకండ్లు మీ ఈ ఎగ్జాంపుల్ నేను చెప్తాను ఉంటాను, మీరు బాగా అర్థం చేసుకోవాలి, చూడాలి, అక్కడిక్కడ చూడరాదు. చూసేటప్పుడు మీకు ఓపిక ఉంటేనే తర్వాత కూడా చూడండి. మీ ఇంట్లో పనులన్నీ వదిలిపెట్టి ఈ వీడియో చూడాలంటేనే ఏమి ఇది లేదు. మీకు ఓపిక ఎప్పుడు ఉన్నప్పుడు, టైం లేనప్పుడు మీ పనులన్నీ అయిపోయినాక లాస్ట్ చూడండి. చూస్తారు కదా, చూసినప్పుడు మీకు అర్థమవుతుంది. ఏమైంది అంటారంటే చేసే పని ప్రాపర్గా చేయాలి, అది ఏదైనా ఉండని. చేసే దాంట్లో ఎంతోమంది ఇది చేస్తారు, అందరికీ ఉంటాయి, లేవని కాదు. చేసేటప్పుడే మంచి ప్రాపర్గా చేసుకుంటూ రావాలి. చేసుకుంటూ వస్తే ఇదవుతుంది. ఒక్క నిమిషం ఆగండి.
నువ్వు ఓన్ కంటెంట్ చేయి, కంటెంట్ ఉండాలి. కంటెంట్ ఉంటేనే ఏదైనా అవుతుంది. కంటెంట్ లేకపోతే ఏది కాదు. ఏవంటే అవి మొత్తం ఎక్కించేసి దాంట్లో పెడతా అంటారా అంటే వాళ్ళు అవి ఏంటంటే పూజ చేయడానికి ప్రాపర్గా ఇది లేదండి. దీంట్లో మీరు తెలుసుకోవడం పెద్దగా ఇంపార్టెంట్ పని కాదు, డైలీ చేయడం ఇంపార్టెంట్. నేర్చుకోవాలి. ఒకటి ఫస్ట్ విషయం మీరు నేర్చుకోవాలి. నేర్చుకున్న తర్వాత దాన్ని సహనంతో ఓపికతోని పట్టి డైలీ వీడియోస్ చేసుకుంటా ప్రయత్నించాలి. మీరు అంత ఈజీగా పెట్టేసి మొత్తం పెట్టేసి YouTube ఛానల్ పెట్టేసి మొత్తం అంత అప్పుడే కావాలంటేనే అనుకుంటారు, కానీ అది అంత ఈజీ పని కాదు. వీడియో రికార్డ్ చేయాలి, దానికి మంచి వాయిస్ ఓవర్ వేయాలి. దాంట్లో మళ్ళీ ఏమన్నా ఇప్పుడు వాయిస్ ఓవర్ మనం ఇస్తున్నాం కదా, ఏమన్నా బ్లర్రింగ్ వాయిస్ ఓవర్ ఏమన్నా ఎక్కువ గర్ర అంటే చెప్పి ఇట్లా బ్లర్రింగ్ ఉంటాయి సౌండ్స్. అది ఇప్పుడు నువ్వు చూసే వీడియో మొత్తం అంతా మొత్తం జనాలకు సరౌండింగ్లో మొత్తం అంతా వెళ్తుంది. అందుకనే మనం youtube దానికి సర్వే ఎక్కించేటప్పుడే దాని సౌండ్ సిస్టమ్ ఎట్లా ఉంది అన్ని ఎడిటింగ్ చాలా ఉంటుంది. ఎవరి కష్టం వాళ్ళకి తెలుసు. అవన్నీ మనం ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం ఏం లేదు. దీని కూడా కొంచెం ఉంటుంది, కానీ ఈ కష్టం వెనుక ఫలితం కూడా ఉంటుంది. ఓపిక పడితే ఇదవుతుంది. నా ఫేస్బుక్లో చూడండి, ఒక ఎంత దగ్గర దగ్గర 5.2 ఉన్నారు, 5280 మంది ఉన్నారు వీళ్ళు ఫాలోవర్స్. దేంది మనం దాంట్లో అంతున్నారు, ఈ ఛానల్లో ఎంత ఉన్నారు అంటే ఈ దాంట్లో కూడా ఉండవచ్చు, పెరుగుతున్నారు దీంట్లో కూడా. నచ్చిన వాళ్ళు ఇన్ఫర్మేషన్ నచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటారు, లేదంటే ఒక గమ్మ చూసి వెళ్ళిపోతారు, ఏం చూస్తాం లేదంటే. ఓపిక ఉన్న వాళ్ళు చూస్తారు, ఓపిక లేని వాళ్ళు పోతారు. అట్లా ఓపికగా ఉన్నోళ్ళది విజయం వస్తుంది, అంటే సాధిస్తారు. ఓపిక లేని వాళ్ళు ఈ అడ్డంకులు ఈ దాంట్లో దీంట్లో పడి నెగ్లెక్ట్ అయితే మనకు ఏది సాధించాం. ఇది వాస్తవం. షార్ట్స్ మానిటైజ్, మనం షార్ట్స్ దాంట్లో అప్లోడ్ చేసేటప్పుడు రీల్స్ youtube సిస్టంలోనేమో షార్ట్స్ ఉంటాయి, ఆ దాంట్లోనేమో ఫేస్బుక్లోనేమో రీల్స్ ఉంటాయి. రీల్స్ అంటారు తెలుసు కదా మీకు, రోజు చూస్తారు కదా ఇట్లా రీల్స్ ఇట్లా ఫోన్ పట్టుకొని ఇట్లా ఇట్లా ఒత్తుకుంటే ఒత్తుకుంటే గవే రీల్స్. ఆ రీల్స్ కింద మేము అప్లోడ్ చేసేటప్పుడు మాకు ఏమైంది అంటారంటే మానిటైజ్ అయింది. మానిటైజ్ అయితే కింద మీరు అఫిలియేట్ లింక్ ఇచ్చుకొని మీరు మనీ సంపాదించుకోవచ్చు అని చెప్పి మాకు వచ్చింది. అందరికీ ఫేస్బుక్లో అందరికీ రాదు. మాకు 5000 మంది ఉన్నారు సబ్స్క్రైబర్స్ కాబట్టి, ఫాలోవర్స్ ఉన్నారు కాబట్టి ఇదేంటారు. నేను పెట్టిన త్వరలోనే వచ్చింది. ఎందుకంటే నా ఫేస్బుక్లో 4-5 అకౌంట్లు ఉండే, నేను youtube ఛానల్ నాది ఇంకోటి కూడా ఉన్నది కదా, నా ముఖం చూసినాడు మేము ఎట్లా చేస్తాము, మేము ఏమి విషయాలు పెడతాం అనేది వాళ్ళకి తెలుసు. అందుకని రప్పన్న ఉరుకుతారు చూసిందాడు youtube ఛానల్ అని అట్లా ఫేస్బుక్లో అట్లా తొందరగా వచ్చిండ్రు. ఏదైనా సరే నీ కంటెంట్తోనే ముడిపడి ఉంటుంది. నువ్వు మంచోడువా చెడ్డోడువా అంటని చెప్పి ఫేస్బుక్ youtube నీ పేర్లు పెట్టదు. అది ఫేస్బుక్ కావాల్సింది ఏంది, కంటెంట్ కావాలి. నువ్వు మంచిగా కంటెంట్ క్రియేట్ చేసేటోడు కావాలి, మంచి మంచి కంటెంట్ ఉండాలి. నువ్వు చూసేది 4 మాటలు నలుగురికి ఉపయోగపడాలి. నేను youtube నేను ఏం చేయదు, ఇంకా నీకే youtube పైసలు ఇస్తుంది, ఇంకా ఇట్లా ఇట్లా చేసుకో, ఇంకా మంచిగా చేసుకో అని చెప్పి ఇంకా సపోర్ట్ చేస్తుంది. అట్లుంటుంది.
మీరు ఏదైనా సరే మీరు చేసే దాన్ని బట్టే ఉంటుంది. మంచి కంటెంట్ చేయండి, మంచి కంటెంట్ చేసి ఇది చేయండి. ఇక మళ్ళీ మా చేసేటప్పుడు ఇంట్లో పేరెంట్స్ అందరికి అనుకూలంగా ఉంటుంది, అనుకూలంగా లేకుంటుంది. ఇప్పుడు మేము చేసేటప్పుడు మా అమ్మ రోజు అవి మాటలు ఏవో అంటుంటారు, మనం వినరాదు. 7 వరకు 6 వరకే వినాలి, ఎగదాకా వినరాదు. అట్లా మీ పేరెంట్స్ మీ సిచ్యువేషన్ బట్టి మీరు మార్చుకొని మీరు దానికి అనుకూలంగా మీరు నడుచుకోవాలి. నడుచుకుంటేనే ఏదన్నా ఇదవుతుంది. ఇది ఒక విషయం. మీరు అనుకున్నంత ఈజీగా చేయడం ఈజీ అంటారు దీంట్లో అనుకుంటారు. దీనికి ఎడిటింగు, దీనికి మళ్ళీ వెనక ఇప్పుడు మేము చేస్తున్నాం కదా, దీనికి వెనక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వస్తున్నదే, వినిపిస్తుంది మీకు? వెనక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వినిపిస్తుంది కదా, ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వేసుకునాలి. మంచి ఎడిటింగ్ అనేది మంచిగా చేయాలి. మాకు వచ్చినట్లే మేము చేస్తున్నాం వీడియోస్, మీకు వచ్చినట్లే మీరు ఎంతలో కొంతలో చేసుకోండి. వాళ్ళు ఇట్లా చేసింది కదా, ఇట్లా చేసింది కదా అని చెప్పి మీరు ఊరికి మీరు బాధపడకండి. మీకు బాధ ఏమి చెప్పు, నీకు చేయనీకి వస్తలేదు అంతే. నీకు చేయనీకి రాకుండానే బాధ వస్తుంది. నీకు చేయనీకి ఓపిక లేదు, చేయనీకి నీకు వస్తలేదు, అందుకే మంది మీద పడి ఏడుస్తారు. ఇటువంటి మాటలు పట్టించుకోకండి, ఎవరి మాటలు పట్టించుకోకండి. youtube లో నీకు నేను ప్రతి వీడియోలో మీకు చెప్పిన, youtube నీ సుటల్లాగా ఈ ఫోన్లు చేసి కనుక్కుంటే సుటల్లాగా చెప్పుడు విషయాలు కావు ఇవి. youtube నీకు సపోర్ట్ ఇస్తుంది మంచిగా, youtube నాకు సపోర్ట్ ఇస్తుంది. youtube దృష్టిలో అందరు సమానమే, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కాదు. అట్లా ఎవరి మాటలు నమ్మొద్దు youtube దాని గురించి. ఇంకొకటి చెప్తున్నా, మెయిన్ ఇంపార్టెంట్ టాపిక్ దీని మొత్తం వీడియోకు హైలైట్ టాపిక్ ఏంటంటారంటే, ఎవరన్నా మీకు ఫోన్ చేసి మీకు ఇట్లా ఇంతమంది సబ్స్క్రైబర్స్ ఇస్తాము, ఇంతమంది ఫాలోవర్స్ ఇస్తాము, ఇంతమంది వ్యూస్ ఇస్తాము అంటారంటే మీరు నమ్మకండి. మీరు జాగ్రత్తగా ఉండి. ఫోన్లలో నడుస్తాయి ఇవన్నీ, ఫోన్లలో నడుస్తాయి. మీరు అట్లా నమ్మకండి. డమ్మి ఫోన్లు నమ్మిండ్రు అనుకో మీ మొత్తం అంతా ఆగమైపోతారు. మీరు చేయాల్సింది ఏంటంటే జెన్యున్గా కంటెంట్ చేయాలి. genuine content ఉంటే ఈజీగా మీకు ఇదైపోతుంది. వేరే వాళ్ళ మాటలు విని మీరు చేసిండ్రు అనుకోండి, మీకు ఏం కాదాడా, మీ టైం వేస్ట్ అవుతుంది. నేను ఆ వీడియోలో కూడా చెప్పిన, ఏం కాదు, మీ టైం వేస్ట్ అవుతుంది అనవసరంగా. మీ టైం వేస్ట్ చేసుకోకండి. ఇవన్నీ ఎంత టైం వేస్ట్ పనులు. కంటెంట్ మంచిగా ఉండాలి. కంటెంట్ మంచిగా ఉంటే నీకు ఏమున్నా కూడా నీకు ప్లాట్ఫామ్ ఇచ్చింది, ప్లాట్ఫామ్ అంటే నీకు కన్ఫర్మ్ చేస్తుంది. నీకు వాళ్ళు చెప్పిన వీళ్ళు చెప్పిన వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు నమ్మకూడదు. నమ్మితే మీ డబ్బులు లాస్ అవుతారు, మీ టైం వేస్ట్ అవుతుంది. ఆ రెండు మీరు వేస్ట్ చేసుకోకుండా నేను మంచి టాపిక్ మీకు చేసి ఈ చెప్తున్నా. ఈ టాపిక్లో ఈ విషయం కూడా చెప్తున్నా. మీరు మంచి కంటెంట్ చేసి పెట్టండి. మీరు మీకు ఏం డౌట్ ఉన్నా కూడా ఫేస్బుక్లో అడగవచ్చు, youtube లో కూడా కామెంట్ రూపంలో చెప్పండి. ఏం చాలామంది ఉన్నారు కదా, వీడియోలు చేస్తున్నారు కదా, మాకు కూడా మేము కూడా ట్రై చేస్తాం కదా అంటే, మీరు ట్రై చేసేది వేరేగా ఉంటుంది, ట్రై చేసినోడు చెప్తే మీరు ట్రై చేసేది వేరేగా ఉంటుంది. దీనికి చాలా డిఫరెంట్ ఉంటుంది. మీరు ఏం చేస్తారంటే, మీకు ఎటువంటి ఏమైనా డౌట్ రాని నాకు ఫేస్బుక్లో మీరు మెసేజ్ పెట్టవచ్చు, ఇంకా దీంట్లో youtube లో కూడా పెట్టవచ్చు. కామెంట్ రూపంలో పెడితే నేను అప్పుడే కింద మీకు ఇస్తా, మీ నంబర్ ఇస్తే కూడా మీకు ఫోన్ చేసి కూడా నేను చెప్తాను, నాకు టైం ఉంటేనే. ఇది ఒక టాపిక్, ఇది ఒక విషయం మీకు. ఇంకొక విషయం ఏంటంటానంటే, మీరు మళ్ళీ చెప్తున్నా, వేరే వాళ్ళ వీడియోస్ తీసుకొచ్చి మీ youtube ఛానల్లో పెట్టకండి. పెడితే మీరు చేసిన కష్టము, మీరు చేసిందంతా వృధా అయిపోతుంది. అట్లా చేయకుండా మీరు ఓన్గా ఏం చేయగలుగుతారు, ఏం చేయలేరు అని చెప్పి మీరు తెలుసుకొని మీరు స్టార్ట్ చేస్తే మంచిగా ఉంటుంది. చూడండి, వేరే వాళ్ళు ఎవరు మాటలు చెప్తే వింటే వాళ్ళ టైం వేస్ట్, మీ టైం వేస్ట్. నేను చెప్తున్నా కదా, ఎట్లుంటే వాళ్ళు అంటారు అంటే, పైసలు ఇస్తే ఇట్లా సబ్స్క్రైబర్స్ ఇస్తాము, ఇట్లా వ్యూవర్స్ ఇస్తాము అంట అనేది నమ్మరాదు. నీ వీడియోలో దమ్ము ఉందా, పోతుంది, పోతూనే ఉంటుంది. ఇప్పుడు మా వీడియోలో ఏం సబ్స్క్రైబర్స్ ఎక్కువ లేరు, వ్యూస్ ఏమో 20,000 ఉన్నాయి. వాళ్ళందరూ ఒక్కసారి ఇట్లా క్లిక్ చేసింది అనుకో, 20,000 సబ్స్క్రైబర్స్, 10,000 సబ్స్క్రైబర్స్ చేసుకున్నా కూడా ఎంతమంది సబ్స్క్రైబర్స్ చేస్తారు? నీవు సబ్స్క్రైబర్స్ కోసము, వ్యూవర్స్ కోసము నువ్వు స్టార్ట్ చేయరాదు. నీ ఫలితం అనేది దీ కంటెంట్లో నీకు ఇన్ఫర్మేషన్ ఉంటే అది పోతూనే ఉంటుంది. youtube కి అర్థమైంది అనుకో కథం అంతేగా, వేరే అర్థం కావాల్సిన అవసరం ఏం లేదు. చూసి నచ్చితే వాళ్ళు చూస్తారు, నచ్చని వాళ్ళు పక్క జరుగుతారు అంతే. దీంట్లో ఎటువంటి అభిప్రాయం ఏం లేదు. అట్లా వేరే వాళ్ళ మాటలు నమ్మరాదు. నమ్మి ఇట్లాంటి పనులు మీరు చేయకుండా మంచి కంటెంట్ చేయండి, genuine content చేస్తే మీకు అనేది వస్తుంది. ఇంకొకటి, ఏవైనా సరే మీరు మంచిగా ప్రాపర్గా ఎంచుకోండి. మీరు ఆలోచించుకొని ఒక బుక్ లాగా ఏమైనా తీసుకొని మంచిగా రాసుకోండి. నేను దీనికి చేయాలి, దానికి చేయాలి అని చెప్పి వీడియోస్ ఇట్లా మంచిగా రాసుకొని ప్రాపర్గా మీరు చేసుకుంటూ రండి. ప్రాపర్గా చేసుకుంటూ రావాలి. మేము చెప్పినాం కదా అని చెప్పి ఇప్పుడు మీకు చెప్పిన మాటలు మీకు మంచిగా అనిపించవచ్చు, కానీ చేయడం అనేది జర డైలీ దినచర్య అనేది చాలా క్రిటికల్గానే ఉంటుంది. ఒకరోజు వీడియో చేసి పెడతాం కదా ఇంట్రెస్టింగ్ అంటే కాదు అది. నేను దగ్గర దగ్గర నేను నాకు బాగానే అనుభవం చేసిన దీంట్లో అనుభవం ఉంది కాబట్టి నా ఓపికతో నేను చేస్తున్నా, ట్రై చేస్తున్నా. నేను మేబీ ఇది కావచ్చు, ఇది కాకపోవచ్చు, కానీ మీరు చేసే పని ఏదైనా ఉండండి, ప్రాపర్గా చేయాలి. ప్రాపర్గా చేస్తే will be successful. ప్రాపర్గా చేయకపోతే ఏ పని అనేది కాదు. ఇది ఒక విషయం.
నిన్న వీడియో అయితే రాలేదు కదా, ప్రతి వీడియోలో చెప్పుకుంటాను వస్తున్నా. ఇది అనేది మీకు నచ్చితే ఒకటి లైక్ కొట్టుకొని సబ్స్క్రైబ్ చేసుకొని కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే కూడా మా వీడియోలో ఇన్ఫర్మేషన్ ఉంటుంది. నేను మళ్ళీ చెప్తున్నా, మా వీడియో నీకు నచ్చితేనే చూడు, నచ్చకపోతే చూడకు. youtube లో వేరే వీడియోలు ఉన్నాయి, నీకు ఏది కావాలంటే అది చూసుకో. దీంట్లో హైలైట్ కామెంట్ అంటే చేస్తున్నాను ఇదే. నీకు నచ్చితేనే చూడు, నచ్చకపోతే నీకు ఇన్ఫర్మేషన్, నీకు ఏం నెత్తికి నీకు ఏం అర్థమైంది అనేది ఈ వీడియోలో అర్థం చేసుకొని చూస్తా అంటే చూడు, అంతే. నీకేం నచ్చాలంటున్నా, అంతమందిలో నీకేం నచ్చాలంటున్నా రూల్ ఏం లేదు. చాలా వీడియోస్ ఉన్నాయి, హ్యాపీగా వెళ్ళి చూసుకోవచ్చు, స్కిప్ చేసి ఇంకా ఇది కూడా చూసుకోవచ్చు. నచ్చితే చూడాలి, సరే. నచ్చకపోతే ఏ పని చేయడానికి అది ఎవరికైనా, అది మీకైనా సరే, అది నాకైనా సరే, ఓకేనా. ఇంకా వేరే నెక్స్ట్ వీడియో చేసి పెడతాను, దాంట్లో ఇంకా మంచి వేరే టాపిక్తో తీసుకొచ్చి పెడతాను. మీకు ఏమన్నా డౌట్ ఏమైనా ఉంటే కూడా కామెంట్ రూపంలో చేయండి, చెప్తాను మీకు. సరేనా, ఓకేనా, ఉంటా.